శ్రీరామ జయ రామ జయ జయ రామ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. మొన్న వీడియోలో 2 పద్యాలు పరమేశ్వరుని గురించి చెప్పాను. మళ్ళీ మూడో పద్యం ప్రారంభిస్తున్నాను. శాంభవి లోకమాత నగజాత మహాసతి శక్తిదాయిని. శాంభవి లోకమాత నగజాత మహాసతి శక్తిదాంబ దుర్గాంబను వేడెదన్ మిగుల కాంక్షలు తీరగా మాకు ఎప్పుడు లక్ష్మాంబను గూర్చి నీ పదము శాశ్వత సన్నిధిగా నొసంగి పెద్దాంబను పారద్రోలుమని తాండవ శంకర పీఠికేశ్వర, తాండవ శంకర పీఠికేశ్వర. శంకర శూలపాణి గిరిజారమణ ప్రమదాదినాథ నిశ్శంకత నిన్ను గొల్తు మది జాగునరింపక నీ పదంబులన్ పంకముగా స్తుతింపగను పూనిది లేశము లేదు బుద్ధి ఆటంకములన్నీ బాపుము శుభంకర శంకర పీఠికేశ్వర. భావము శూన్యమయ్య మది భర్గ భవత్ పద పదముల్దలంచియే. భావము శూన్యమయ్య మది భర్గ భవత్పదముల్దలంచి ఏ భావము దోపకుండగను బాధ్యతని ఎడమోపి నీ మహా పవనమౌ చరిత్ర నుడువన్ సమకట్టితినయ్య నా మనోభావము శుద్ధి చేయుము శుభంకర శంకర పీఠికేశ్వర. ధన్యుల్లోక మనోభిరామకుల విద్యారూపతారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణన్ సంశోభితున్ నిన్ను ఏ కన్నెల్గోరరు కోరరేమును రమాకాంత లలామంబు రాజన్యానేక పసింహ నావలననే జన్మించనే మోహముల్.
ఈ పద్యము భాగవతంలో రుక్మిణి కళ్యాణంలో వచ్చేటువంటి రుక్మిణీదేవి శ్రీకృష్ణ పరమాత్మకు ప్రాధేయపడుతూ ఉత్తరం రాస్తుందన్నమాట. ప్రేమతో కూడిన ఉత్తరం, అందులోని పద్యం ఇది. నారాయణ పరమేశ్వర ధరాధర నీలదేహ దానవైరీ క్షీరాబ్ధిశయన యదుకుల వీరానను బ్రోవయ్య వెలయగ కృష్ణ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శివార్పణమస్తు. స్వస్తి. రాఘవ సుందరి.